Hi friends, welcome back to my channel. ఇక్కడ వచ్చేసి సొరకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నామండి. చూడండి, ఆకులన్నీ ఇలా పండుగ అయితే అయిపోయాయి. ఇవి మొత్తం ఎండిపోయినట్టు అయిపోతున్నాయి, కానీ కాయలు అయితే బాగానే వచ్చాయండి. ఇక్కడైతే ఒకటి ఉంది కిందికి, అది చూడండి ఇలా పైకి ఎక్కితేనే అందుతుంది. ఇది వచ్చేసి ఇలా ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంది. చూడండి ఇలా కిందికి ఉంది, కానీ ఇది అటు ఇటు కాకుండా మధ్యలో ఉందన్నమాట. ఇలా పైకి అయితే చేరెక్కేసి ఇలా అయితే కట్ చేసాము. చూడండి చాలా పెద్దగానే ఉంది, మంచిగా లేతగానే ఉంది. ఇంకొకటి ఉంది పైన చూడండి, ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ రెండు ఉన్నాయి అన్నమాట. ఒకటి వచ్చేసి ఫస్ట్ వన్ కనిపిస్తుంది చూడండి, అది కొంచెం చిన్నగా ఉంది. దాని వెనక ఒకటి ఉంది, ఇంకా అదైతే హార్వెస్ట్ చేయాలి ఇప్పుడు. చూడండి ఇట్లా ఆకులన్నీ అడ్డుగా ఉండిపోయాయి. ఇక్కడ సైడ్ ఉంది చూడండి, ఇదన్నమాట. ఇదైతే కొంచెం పెద్దగా అయితే అయ్యింది, కానీ ఏం ముదరలేదు, లావుగానే ఉంది, లేతగానే ఉంది. ఇక్కడ ఫస్ట్లో చూపించిందేమో అది చిన్నగా ఉంది, ఇంకొక టూ త్రీ డేస్ అయితే పడుతుందన్నమాట. చూడండి మొన్న అయితే ఒక పొడుగు సొరకాయ, రౌండ్ సొరకాయ అయితే హార్వెస్ట్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి చూడండి లాంగ్ ఇవి రెండు అనమాట, పొడుగు సొరకాయలు రెండు ఉన్నాయి. చాలా మంచిగా అయితే ఉన్నాయండి, లేతగా ఉన్నాయి. ఇంకా ఒకటి వచ్చేసి అత్తమ్మకి ఇస్తాను, ఒకటి వచ్చేసి మా పక్కన వాళ్ళకైతే ఇచ్చేస్తాను. ఇంకా నేను మొన్న రౌండ్ తీసుకున్నాను కదండి, అదైతే నేను వండేసాను అనమాట. రౌండ్ సొరకాయ ఉంది కదా, అది నేను వండేసాను. ఇంకా పైకి అయితే టెర్రస్ పైన కూడా కొన్ని అయితే హార్వెస్ట్ అయితే ఉన్నాయి చూడండి. ఇవి వంకాయలు చాలా మంచి సైజులో వచ్చాయి. ఇంకా కొంచెం సైజ్ పెద్దగా అయిపోతాయి, కానీ ఎండకి కలర్ అనేది మారిపోతున్నాయండి. ఇలా ఇంకా అనేసి ఇవి కూడా అయితే కట్ చేసేస్తున్నాము వంకాయలు. ఈసారి ఈ మొక్కకైతే చాలా వచ్చాయండి. చూసారు కదా ఎన్ని ఉన్నాయో, చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంకా రెండు మూడు చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి. ఇంకా వాటిని అయితే వదిలేసేసి ఇంకా వేరే అయితే తెంపుతున్నాము. ఇక్కడ వచ్చేసి లాంగ్ అండి, లాంగ్ ఇట్లా పర్పుల్ కలర్లో చాలా బాగున్నాయి అన్నమాట ఇవి కూడా. ఒకటి వచ్చేసి వైట్ కలర్ వంకాయ లాంగ్, ఒకటి రౌండ్ గుత్తి వంకాయ, ఇలా రెండు మూడు వెరైటీస్ వంకాయలు అయితే ఉన్నాయి. చూడండి ఇక్కడ మల్లెపూలు కూడా ఉన్నాయి, ఇవి కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. ఇంకా మార్నింగ్ మార్నింగే అండి హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాము. ఇక్కడ ఒక రెండు మూడు బెండకాయలు ఉన్నాయి, ఇంకా ఇవి కూడా అయితే హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాము. కానీ చాలా మంచిగా అయితే వస్తున్నాయండి ఈసారి ఇలా కూరగాయలు. వంకాయలు కూడా చాలా మంచిగా వచ్చాయి ఈసారి. ఎప్పుడు ఇన్నిగానే వంకాయలు అయితే రాలేదు, ఈసారి చాలా బాగా వచ్చాయి. ఇంకా నేను పచ్చిమిర్చి కూడా చాలా బాగా అయితే హార్వెస్ట్ చేసుకున్నాను ఈసారి. ఇది చూడండి అసలు ఇది కనిపించనే కనిపించలేదు, ఎంత లావుగా ఉందో, బజ్జి మిర్చి లాగా లావుగా అయితే ఉంది.
ఇక్కడైతే ఒక వంకాయ ఉంది, ఇది కొంచెం ఫోల్డ్ అయిపోయింది, ఇంకా అది ఒక్కటే మిగిలిపోతుంది అనేసి అది కూడా అయితే హార్వెస్ట్ అయితే చేసేసాము. ఇక్కడ వచ్చేసి ఎగ్ వంకాయలు చెప్పాను కదండి, రెండు మూడు వెరైటీస్ అయితే ఉన్నాయి వంకాయలు. ఒకటి లాంగ్, ఒకటి గుత్తి వంకాయలాగా. ఇది వచ్చేసి దొండపాదు చూడండి, మళ్ళీ పూత అయితే స్టార్ట్ అయిపోయింది. మొన్ననే కదండి లాస్ట్ వీక్లో మొత్తం కట్ చేసేసాము, ఎండిపోయిన కొమ్మలన్నీ కట్ చేసేసాము. చూడండి వారం రూపాయల్లో మళ్ళీ ఆకులు బ్రాంచెస్ అయితే వచ్చేసాయి. ఇవి దొండకాయలు వచ్చేసి కిందివండి. ఈ దొండకాయలు అయితే ఇంకా కింద హార్వెస్ట్ చేసినప్పుడు వీడియో అయితే తీయలేదు. ఇంకా రోజుకి ఇలా అద్దపావు అలా వస్తూ ఉంటే టూ త్రీ డేస్లో చూడండి ఇన్ని అయితే వచ్చేసాయి. ఈరోజు హార్వెస్ట్ చేసినవి వంకాయలు, సొరకాయలు అండి రెండు చాలా మంచిగా అయితే వచ్చాయండి. ఫస్ట్ టైం అండి ఇన్ని సొరకాయలు అయితే నేను హార్వెస్ట్ చేయడం. నేను ఇన్ని రోజులు గార్డెన్ పెట్టినా కానీ ఇన్ని రోజుల తర్వాత ఇన్ని సొరకాయలు అయితే రావడం. ఇందాక చూపించాను కదండి, ముందు చూపించాను కదా చిన్నగా ఉంది సొరకాయ అనేసి. ఇది టూ డేస్ తర్వాత పెద్దగా అయితే అయిపోయిందండి. త్రీ డేస్లో ఇది పెద్దగా అయిపోయింది కాబట్టి ఇది కూడా అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. చూడండి చాలా బాగా అయితే వచ్చేసింది, లేతగా ఉంది. ఇది ఒకటే సొరకాయ అనమాట ఈరోజు హార్వెస్ట్ చేసేది. ఇంకా ఒక్క వీడియోని కూడా ఇందులోనైతే పోస్ట్ చేసేస్తున్నాను. చూడండి ఆరు సొరకాయలు అయితే ఒకటేసారి వచ్చాయండి. చాలా మంచిగా అనిపించింది. వారంలో ఇన్ని హార్వెస్ట్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం అండి ఇలా సొరకాయ చెట్టు నేను పెట్టుకోవడం, మొక్క పెట్టుకోవడం, సారీ సొరకాయ పాదు పెట్టుకోవడం ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు నేను సొరకాయ అయితే పండించలేదు. ఈసారి పండించినందుకు నాకు ఇలా ఆరైతే వచ్చాయి, చాలా మంచిగా అనిపించింది. అంతకుముందు కూడా రౌండ్ సొరకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేశాను. అసలు నేను ఒకటే పాదేశాను కానీ రెండు ఉన్నాయి అన్నమాట. రౌండ్ది లాంగ్ది కూడా ఉన్నాయి. ఇంకా రెండిట్లో కలిసి ఇలా ఇన్ని అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి వంకాయలండి, మూడు వెరైటీస్ అయితే ఉన్నాయి. లాంగ్ వంకాయ, రౌండ్, ఇలా వైట్ వంకాయ అండి. ఈరోజు హార్వెస్ట్ చేసినవి ఇవేనండి. ఇవి మొన్న హార్వెస్ట్ చేసినవి సొరకాయలు. ఇవి నెక్స్ట్ టూ డేస్ తర్వాత, ఈ థర్డ్ ఫోర్త్ డే తర్వాత వన్ వీక్లో ఇవన్నీ హార్వెస్ట్ అయితే అయ్యాయండి.